అజిత్ కుమార్ ఇప్పుడు పద్మభూషణ్ అవార్డుతో మరింత ప్రఖ్యాతి సంపాదించారు. ఈ ఏడాది జనవరిలో ప్రకటించిన పద్మ అవార్డుల ప్రదానోత్సవం ఢిల్లీకి జరిగినట్లు తెలుస్తోంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఈ అవార్డులు అందించబడతాయి. ఈ సందర్భాన్ని ప్రత్యేకంగా జరుపుకోవడానికి అజిత్ తన కుటుంబంతో ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అజిత్, ఆయన భార్య శాలిని, కుమార్తె అనౌష, కుమారుడు ఆద్విక్ కలిసి ప్రయాణించారు. అజిత్ కుమార్ సినిమాలో చేసిన అద్భుత సేవలకు, అలాగే రేసింగ్లో కూడా దేశానికి గర్వించదగిన విజయాలు సాధించినందుకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. అతను రేసింగ్లో కూడా ప్రతిభను కనబరిచిన విషయం తెలిసిందే. అజిత్ ఇటీవల అంతర్జాతీయ రేసింగ్ కాంపిటీషన్లో నెంబర్ రెండు స్థానంలో నిలిచాడు. ఇది ఆయన ప్రతిభకు మంచి గుర్తింపుని ఇచ్చింది. అజిత్ నటించిన సినిమాలు ఎప్పుడూ భారీ విజయం సాధిస్తాయి. ఈ ఏడాది విదామయూర్చి సినిమా సాధారణ స్పందనను పొందినప్పటికీ తాజాగా గుడ్ బ్యాడ్ అంగ్లీ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. రెండు వందల కోట్లు వసూలు చేసిన ఈ చిత్రం అజిత్ ఫ్యాన్స్లో మరింత ఉత్సాహాన్ని కలిగించింది. ఇప్పుడు అజిత్ అభిమానులు ఐదు వందల కోట్లు వసూలు చేసే సినిమా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పద్మభూషణ్ అవార్డు పొందడం అతని కెరియర్లో గొప్ప ఆచడిగా నిలుస్తోంది.